Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Veg momos. ఈ వెజ్ మోమోస్ని ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట వందలు ఖర్చు పెట్టి మోమోస్ని తినాల్సిన పని లేదండి. మనం ఇంట్లోనే సింపుల్గా ఈ వెజ్ మోమోస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అచ్చం మనం బయట కొన్న మోమోస్ లాగానే ఉంటాయి. పదండి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ అండ్ ఈజీగా చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఆయిల్ అనేది పిండిలో బాగా కలిసిపోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్ళని పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా ఒత్తుకోవాలి. పిండిని అనేది సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ని వేసుకున్నాక దీన్ని ఇంకొకసారి బాగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా పిండిని ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి పిండిని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. పిండి నానేలోపు మనం స్టఫింగ్ని రెడీ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిని ఈ విధంగా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, ఇవి కొద్దిగా వేగాక ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించాలి. పచ్చిమిర్చిని కూడా బాగా వేయించాలండి. చూడండి, పచ్చిమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయల్ని వేసుకోవాలి. నేను చాపర్లో చాప్ చేసి వేసుకుంటున్నాను. అలాగే సన్నగా చాప్ చేసుకున్న 1 కప్పు క్యాబేజీని వేసుకోవాలండి. నేను అన్నిటినీ కూడా చాపర్లోనే చాప్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక హాఫ్ కప్పు క్యారెట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించాలి. చూడండి, 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించాక ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. 6 నిమిషాల తర్వాత చూడండి, క్యాబేజ్ అనేది చక్కగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూడండి, మన పిండి కూడా చక్కగా నానింది. చూడండి, ఇప్పుడు మనం మోమోస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం పొడి పిండిని వేసుకొని ఈ విధంగా పిండిని పెట్టేసుకోవాలండి. పిండిని కూడా కొంచెం డస్ట్ చేసుకొని ఈ విధంగా పెద్ద చపాతీలాగా ఒత్తుకోవాలి. కొంచెం పల్చగానే ప్రిపేర్ చేసుకోవాలండి, మందంగా ప్రిపేర్ చేయొద్దండి చపాతీని, కొంచెం పల్చగానే ఒత్తుకోండి. చూడండి, ఈ విధంగా పల్చగా పెద్ద చపాతీలాగా ఒత్తుకున్నాక ఇప్పుడు ఈ విధంగా ఉండే ఒక క్యారీ మూతను తీసుకోండి. ఏదైనా లంచ్ బాక్స్కి మూత వస్తుంది కదా చిన్నది, అది తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి రౌండ్ షేప్లో. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీరు సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చండి Momos అనేటివి. ఒక్కో Momos ఒత్తుకోకుండా ఈ విధంగా పెద్ద చపాతీలాగా చేసేసుకొని ఈ విధంగా ఒకేసారి 3 లేదా 4 మోమోస్ని మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా పిండిని తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా ఒక తీసుకొని ఇందులోకి ఫిల్లింగ్ని పెట్టేసుకుందామండి. ఫిల్లింగ్ని పెట్టేసుకున్నాక ఈ విధంగా మోమో షేప్లో దీన్ని ప్రెస్ చేసుకోవాలండి. మీకు ఏ షేప్ ఈజీగా అనిపిస్తే ఆ షేప్లో మీరు మోమోస్కి షేప్ని ఇవ్వండి. నేనైతే ఈ విధంగా లీఫ్ షేప్లో ఇస్తున్నాను. మీరు రౌండ్గా కానీ ఏ విధంగా మీకు కంఫర్టబుల్ అయితే ఆ విధంగా మీరు మోమోస్కి షేప్ ఇచ్చుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా నేనైతే లీఫ్ షేప్లో చేసి పెట్టుకుంటున్నాను. 1, 2 కొంచెం సరిగ్గా రాకపోయినా కూడా మిగతావన్నీ ఈజీగా వచ్చేస్తాయండి. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా సింపుల్గా చేసుకొనేసేయచ్చు. చూడండి, ఈ విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక స్టీమ్ ప్లేట్ని తీసేసుకొని ఇప్పుడు దీనికి ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ని ఈ విధంగా గ్రీస్ చేసేసాక ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న మోమోస్ని పెట్టుకోవాలి. ఈ విధంగా Momos అన్నిటినీ ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం పైనుంచి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేయడం వల్ల మన Momos అనేటివి ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి. ఈ విధంగా అన్నిటినీ సెట్ చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకుందాం. ఇందుకోసం ఈ మోమోస్ని స్టీమ్ ప్యాన్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత చూడండి, మన Momos అనేటివి చక్కగా స్టీమ్ అయ్యాయండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరని వేసుకుందాం. కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కలర్ఫుల్గా ఉంటాయని నేను ఈ విధంగా వేసుకున్నాను. అంతేనండి, ఎంతో రుచిగా సాఫ్ట్గా ఉండే మన Momos అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా స్టీమ్ అయ్యాయో, అలాగే చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పర్ఫెక్ట్గా స్టీమ్ అయ్యాయండి మన Veg momos అనేటివి. మీరు ఈ మోమోస్ని టమాటో సాస్తో కానీ లేదా కెచప్తో కానీ లేదా గ్రీన్ చట్నీ అలాగే మోమో చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. ఇంట్లోనే మీరు ఈ విధంగా క్విక్గా ఈజీగా మీరు Momos అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ఈ వెజ్ మోమోస్ని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.